భూభారతి చట్టంలో అన్ని అధికారాలు కలెక్టర్ ఇవ్వడం వల్ల రైతులకి వేగంగా సమస్యలు పరిష్కారం కావట్లేదనే అభిప్రాయం ఉంది. అందువల్ల ప్రభుత్వం తహసీల్దార్కి, ఆర్డీఓకి ఎక్కువ అధికారాలు ఇస్తే భూ సమస్యలు ఉన్న రైతులు తహసీల్దార్ని, ఆర్డీఓని కలిసి త్వరగా భూ సమస్యలు పరిష్కారం చేసుకుంటారు అనే అభిప్రాయం లేకపోలేదు.
చట్టంలో మార్పులు చేసి కలెక్టర్కు సీసీఎల్ఏకు ఉన్న అధికారులని తహసీల్దార్కి, ఆర్డీఓకి బదిలీ చేయాలని అంటున్నారు. తద్వారా భూ సమస్యలను వేగంగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో భూ సమస్యల మీద భూ సమస్యలపై పనిచేస్తున్న నాయకుల మరియు మేధావుల మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో భూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న నాయకులని, కార్యకర్తలని సోషల్ మీడియా ఫోరం జర్నలిస్టు సంఘాలు ఆహ్వానించాయి. ఈ సమావేశంలో ప్రొఫెసర్ కోదండరాం, భూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న కరుణాకర్ దేశాయ్, మాజీ ఎమ్మెల్యే నంద్యాల నరసింహారెడ్డి, మన్నె నరసింహారెడ్డి, ఏనుగు జంగారెడ్డి, అడ్వకేట్ సాదిక్, రాజ్ కుమార్ రెడ్డి, మాజీ తహసీల్దార్ చంద్రసేనారెడ్డి, డిప్యూటీ కలెక్టర్ రామ్ గోపాల్, మాజీ తహసీల్దార్ బాలరాజు తదితరులు హాజరై ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. భూభారతి ద్వారా మరింత రైతులకు మేలు జరిగే విధంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వానికి సూచించడం జరిగింది.
పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ ఈ వైపుగా డైవర్ట్ అయ్యి చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక గుడ్డిలో మెల్ల ఈ మధ్యకాలంలో ఒక మూడు నెలలు కష్టపడి ఎవరో మహాత్ముడు కోర్టుకు వెళ్ళిండు, పట్టా భూములు కూడా అందులో చేరిపోయినాయి. ట్వంటీ టూ ఏ జాబితాని అప్డేట్ చేయట్లేదు, ఎప్పుడో ఇరవై ఏళ్ల కింద పెట్టినటువంటి జాబితా అట్లనే ఉంది డిపార్ట్మెంట్లో అని చెప్పేసి అంటే ఒక మూడు నెలలు కష్టపడి రెవెన్యూ సిబ్బంది ట్వంటీ టూ ఏ అనే జాబితాని అప్డేట్ చేసిండు. దీనివల్ల మనకు వచ్చిన ప్రయోజనం ఏంటంటే, అంతకుముందు ధరణిలో భూభారతిలో ఒక ప్రొహిబిటెడ్ జాబితా ఉంది, ఎండోమెంట్ దగ్గర ఎక్కడ ఎట్లాగో ఉంది, భూ భూదాన్ బోర్డు దగ్గర ఎట్లాగో ఉంది, తర్వాత వక్ఫ్ బోర్డు దగ్గర ఎట్లాగో ఉంది, వేరు వేరు జాబితాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వారం పది పదిహేను రోజుల్లో అప్డేట్ చేయడం జరిగింది. బహుశా ఇక్కడ వచ్చిన పెద్ద మందులు పెద్ద మనుషులకు ఎంతమందికి అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ ఈ జాబితా అప్డేట్ చేయడం వల్ల తెలంగాణలో ఉన్న ప్రతి భూమి చట్టం కానీ ఏ చట్టం కూడా మారలేదు. మనందరం తెలుసు, మన రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంది. దాంట్లో రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా భూభారతికి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద ప్రభుత్వం ఏదైనా నిర్ణయం చేస్తే ఇంకా కొంత బాగుండేటువంటి అవకాశం ఉంది. కానీ నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఫీల్డ్లో జరుగుతుంది ఏంటంటే, ఇప్పుడు కొత్తగా జీపీఓలని ప్రభుత్వం ఇచ్చింది. ఏదైనా ఒక పాస్బుక్ డేటా కరెక్షన్ ఒక అప్లికేషన్ పెడితే ఫస్ట్ జీపీఓ ఆ ఫైల్ని తయారు చేసి ఆర్ఐకి పంపిస్తున్నాడు. ఆర్ఐ నుంచి senior assistant, senior assistant deputy tahsildar, deputy tahsildar నుంచి తహసీల్దార్, తహసీల్దార్ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి అడిషనల్ కలెక్టర్, కలెక్టర్. ఒక్క పాస్బుక్ డేటా కరెక్షన్కి ఒక్క పట్టేదారు కనీసం మూడు నుంచి నాలుగు నెలలు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంటే నా భూమి ఇబ్బందులో పడేసి నన్ను నాలుగు సంవత్సరం నాలుగు నెలలు ఐదు నెలలు తిరగాల్సిన అవసరం ఒక పట్టదారికి ఉందా అనేది ప్రభుత్వం ఆలోచన చేస్తే మంచిది. దీన్ని వేగవంతం చేయాలని అంటే ఎక్కువ మంది అధికారులు ఇన్వాల్వ్ కావడం వల్ల అవినీతి పెరగడానికి ఆస్ ఆస్కారం ఏర్పడుతుంది. ఒక ఫైల్ని మూవ్మెంట్ చేయాలంటే ఒక అధికారి, ప్రతి అధికారి ఏదో ఆశించేటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏసీబీ ఇప్పటికే ఎంతమందిని పట్టుకుందో మనం అందరం చూస్తున్నాం. అత్యంత ఎక్కువగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవినీతి ఉందని మనం అందరం చూస్తూ ఉన్నాం. అంటే ఎక్కువ మంది అధికారులను ఇన్వాల్వ్ చేయడం వల్ల, అంటే ఎనిమిది మంది ఆఫీసర్స్ ఒక్క ఫైల్ గురించి సంతకాలు చేసి పైకి పంపించాలంటే మూడు నాలుగు నెలలు, మూడు నుంచి నాలుగు నెలల టైం పడుతుంది ఒక గుంట భూమి ఎక్కించుకోవాలంటే. దీని టైంతో పాటు అవినీతి కూడా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం పాస్బుక్ డేటా కరెక్షన్ అనే ఒక అంశం, అంటే ఎక్కువ గుంటలు పడడం, తక్కువ గుంటలు పడడం, లేదా పేరు కరెక్షన్, లేకపోతే అక్కడ జెండర్ కరెక్షన్, ఇవన్నీ చేయడానికి ఒక పది పదిహేను.